ఓం శాంతి. ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలు, మీకు సంపాదన పట్ల చాలా అభిరుచి ఉండాలి. ఈ చదువులోనే సంపాదనుంది. ప్రశ్న: జ్ఞానం లేనప్పుడు సంతోషాన్ని కలిగించే ఏ విషయం కూడా విఘ్నరూపంగా అవుతుంది. జవాబు: సాక్షాత్కారాలు కలగడం వాస్తవానికి ఇది సంతోషాన్ని కలిగించే విషయమే. కానీ ఒకవేళ జ్ఞానం యథార్థ రూపంలో లేకపోతే ఇంకా తికమకపడిపోతారు. ఒకవేళ ఎవరికైనా తండ్రి సాక్షాత్కారం కలిగిందనుకోండి, బిందువును చూశారనుకోండి, ఏమర్థం చేసుకుంటారు? ఇంకా తికమకపడిపోతారు. అందుకే జ్ఞానం లేకుండా సాక్షాత్కారాలు కలగడం వలన లాభమేమీ ఉండదు. ఇందులో మరిన్ని మాయ విఘ్నాలు కలుగుతాయి. కొంతమందికి సాక్షాత్కారాల యొక్క తప్పుడు నశ కూడా ఎక్కుతుంది. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకుని వచ్చాను. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. కొత్తవారు కూడా విన్నారు, పాతవారు కూడా విన్నారు. ఇదొక పాఠశాల అని కుమారులు కూడా విన్నారు. పాఠశాలలో ఏదో ఒక భాగ్యం తయారు చేసుకోవడం జరుగుతుంది. అక్కడైతే అనేక రకాల భాగ్యాలున్నాయి. కొంతమంది సర్జన్లుగా, మరికొంతమంది బ్యారిస్టర్లుగా తయారయ్యే భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. భాగ్యాన్ని లక్ష్యం, ఉద్దేశ్యం అంటారు. భాగ్యాన్ని తయారు చేసుకోకుండా పాఠశాలలో ఇంకేం చదువుకుంటారు? మనం కూడా భాగ్యాన్ని తయారు చేసుకుని వచ్చామని ఇప్పుడిక్కడ పిల్లలకు తెలుసు. కొత్త ప్రపంచం కోసం తమ రాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఈ రాజయోగం ఉన్నదే కొత్త ప్రపంచం కోసం. ఆ చదువు పాత ప్రపంచం కోసం. వారు పాత ప్రపంచంలో బ్యారిస్టర్, ఇంజనీర్, సర్జన్ మొదలైన వారిగా అవుతారు. ఆ విధంగా తయారవుతూ తయారవుతూ ఇప్పుడు పాత ప్రపంచంలో చాలా కొద్ది సమయమే మిగిలి ఉంది. వారంతా సమాప్తమైపోతారు. ఆ భాగ్యం ఈ మృత్యులోకం కోసం ఉన్నది, అంటే ఈ జన్మ కోసం ఉన్నది. మీ ఈ చదువు కొత్త ప్రపంచం కోసం ఉన్నది. మీరు కొత్త ప్రపంచం కోసం భాగ్యాన్ని తయారు చేసుకుని వచ్చారు. కొత్త ప్రపంచంలో మీకు రాజ్యభాగ్యం లభిస్తుంది. ఎవరు చదివిస్తున్నారు? అనంతమైన తండ్రి. వారి నుండే వారసత్వాన్ని పొందాలి. డాక్టర్ ద్వారా డాక్టర్గా అయ్యే వారసత్వాన్ని పొందుతారు.
అది ఈ జన్మ కొరకు వారసత్వం. ఒకటి తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది, మరొకటి తమ చదువు ద్వారా వారసత్వం లభిస్తుంది. అచ్చా, తర్వాత వృద్ధులుగా అయినప్పుడు గురువుల వద్దకు వెళ్తారు. ఏం కోరుకుంటారు? మాకు శాంతిధామానికి వెళ్లే శిక్షణ ఇవ్వండి, మాకు సద్గతిని ఇవ్వండి, ఇక్కడి నుండి బయటకు తీసి శాంతిధామానికి తీసుకువెళ్ళండి అంటారు. ఇప్పుడు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఈ జన్మ కోసం టీచర్ నుండి కూడా వారసత్వం లభిస్తుంది. ఇకపోతే గురువు నుండి ఏమీ లభించదు. టీచర్ నుండి చదువుకుని ఏదో ఒక వారసత్వాన్ని పొందుతారు. టీచర్గా అవుతారు, కుట్టుకులు నేర్పించే టీచర్గా అవుతారు. ఎందుకంటే జీవనోపాధి అయితే కావాలి కదా. తండ్రి వారసత్వం ఉన్నా కూడా చదువుకుంటారు, ఎందుకంటే మేం కూడా మా సంపాదన చేసుకోవాలనుకుంటారు. గురువు ద్వారానైతే ఏ సంపాదన జరగదు. అయితే కొంతమంది గీత మొదలైనవి బాగా చదువుకుని తర్వాత గీతపై భాషణ మొదలైనవి చేస్తారు. ఇవన్నీ అల్పకాలికమైన సుఖం కోసం. ఇప్పుడే మృత్యులోకంలో కొద్ది సమయమే ఉంది. పాత ప్రపంచం సమాప్తం అవనున్నది. మనం కొత్త ప్రపంచం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. ఈ పాత ప్రపంచం సమాప్తం అవనున్నది. తండ్రి ఆస్తి మరియు మన ఆస్తి కూడా భస్మమైపోతుంది. అప్పుడిక చేతులు ఖాళీ అయిపోతాయి. ఇప్పుడు కొత్త ప్రపంచం కోసం సంపాదన కావాలి. పాత ప్రపంచంలోని మనుషులైతే ఆ సంపాదన చేయించలేరు. కొత్త ప్రపంచం కోసం సంపాదన చేయించేవారు శివబాబా. ఇక్కడకు మీరు కొత్త ప్రపంచం కోసం భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చారు. ఆ తండ్రే మీకు తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా, మరియు వారు రావడం కూడా సంగమయుగంలో వస్తారు. వారు భవిష్యత్తు కోసం సంపాదన చేసుకోవడం నేర్పిస్తారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి. ఇది ఈ ప్రపంచంలోని మనుషులకు తెలీదు. కొత్త ప్రపంచం మళ్ళీ ఎప్పుడొస్తుంది? వీరు ప్రగల్భాలు పలుకుతున్నారంటారు. ఈ విధంగా భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. ఒకే ఇంట్లో కొత్త ప్రపంచం స్థాపన అవుతుందని తండ్రి అంటారు, ఇవి ప్రగల్భాలు అని కొడుకు అంటారు. కొత్త ప్రపంచం కోసం వీరు మనకు తండ్రి, టీచర్, సద్గురు అని పిల్లలైన మీకు తెలుసు. శాంతిధామానికి సుఖధామానికి తీసుకువెళ్లేందుకే తండ్రి వస్తారు.
ఎవరైనా భాగ్యాన్ని తయారు చేసుకోవడం లేదంటే వారేమీ అర్థం చేసుకోవటం లేదనే. ఒకే ఇంట్లో పత్ని చదువుకుంటుంది, పతి చదవరు. పిల్లలు చదువుకుంటారు, తల్లిదండ్రులు చదవరు. ఇలా జరుగుతూ ఉంటుంది. ప్రారంభంలో కుటుంబాలకు కుటుంబాలే వచ్చేశాయి. కానీ మాయా తుఫాన్లు రావడంతో ఆశ్చర్యం కలిగేలా విని వర్ణించిన వారు తండ్రినొదిలి వెళ్ళిపోయారు. ఆశ్చర్యం కలిగించేలా వింటారు, తండ్రికి చెందినవారిగా అవుతారు, చదువును చదువుకుంటారు. అయినా డ్రామా విధి అంటారు. ఓహో డ్రామా, ఓహో మాయా అని తండ్రి స్వయమే అంటారు. ఇది డ్రామా యొక్క విషయమే కదా. స్త్రీ పురుషులు ఒకరికొకరు విడాకులు ఇచ్చుకుంటారు. పిల్లలు తండ్రిని వదిలి వెళ్ళిపోతారు. ఇక్కడ అలా కాదు. ఇక్కడ విడాకులు ఇవ్వలేరు. తండ్రి వచ్చిందే పిల్లల చేత సత్యమైన సంపాదన చేయించడానికి. తండ్రి ఎవర్నీ గోతులోకి తొయ్యరు. తండ్రి ఉన్నదే పతిత పావనుడు, దయార్థ హృదయుడు. తండ్రి వచ్చి దుఃఖం నుండి విముక్తులుగా చేస్తారు మరియు మార్గదర్శకునిగా అయ్యి తమతో పాటు తీసుకువెళ్తారు. నేను మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్తానని ఈ విధంగా ఏ లౌకిక గురువు అనరు. ఇటువంటి గురువుని ఎప్పుడైనా చూశారా? ఎప్పుడైనా విన్నారా? మీరు గురువులను అడగండి, మీకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, మీరు శరీరాన్ని విడిచిపెట్టి వెళ్తే ఈ ఫాలోవర్స్ను కూడా మీతో పాటు తీసుకువెళ్తారా? నేను నా ఫాలోవర్స్ను నాతో పాటు తీసుకువెళ్తానని ఈ విధంగా ఎప్పుడూ ఎవ్వరూ చెప్పరు. ఇదైతే జరగదు. నేను మిమ్మల్ని అందర్నీ నిర్వాణధామానికి లేక ముక్తిధామానికి తీసుకువెళ్తానని ఎప్పుడూ ఎవ్వరూ చెప్పలేరు. మమ్మల్ని మీతో పాటు తీసుకువెళ్తారా అని ఇటువంటి ప్రశ్నను ఎవ్వరూ అడగలేరు కూడా. నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను అని శాస్త్రాలలో భగవాను వాచ ఉంది. దోమల గుంపు వలె అందరూ వెళ్తారు. సత్యుగంలోనైతే చాలా కొద్దిమంది మనుషులే ఉంటారు. కలియుగంలోనైతే ఎంతోమంది మనుషులుంటారు. శరీరాలను వదిలి ఆత్మలు లెక్కాచారాన్ని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. తప్పకుండా పారిపోవాల్సిందే. ఇంతమంది మనుషులుండలేరు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్లాలని పిల్లలైన మీకు మంచి రీతిలో తెలుసు. ఈ శరీరాన్నైతే విడిచిపెట్టాలి. మీరు మరణిస్తే మీకు సంబంధించినంతవరకు ప్రపంచం మరణించినట్లే. స్వయాన్ని కేవలం ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి.
ఈ పాత శరీరాన్నైతే విడిచిపెట్టాలి. ఈ ప్రపంచం కూడా పాతది. ఎలాగైతే కొత్తిల్లు ఎదురుగా తయారవుతున్నప్పుడు పాతింట్లో కూర్చుని ఈ ఇల్లు మా కోసం తయారవుతుందని భావిస్తారు. బుద్ధి కొత్త ఇంటి వైపుకు వెళ్ళిపోతుంది. ఇందులో ఇది తయారు చేయాలి, ఇది చేయాలి అనుకుంటారు. మమకారం అంతా పాతదాని నుండి తొలగి కొత్తదాని వైపు జోడించబడుతుంది. అది హద్దు యొక్క విషయం, ఇది అనంతమైన ప్రపంచం యొక్క విషయం. పాత ప్రపంచం పట్ల మమకారాన్ని తొలగించాలి మరియు కొత్త ప్రపంచంతో జోడించాలి. ఈ పాత ప్రపంచమైతే సమాప్తం అవ్వనున్నదని మీకు తెలుసు. కొత్త ప్రపంచం స్వర్గం. అందులో మనం రాజ్య పదవిని పొందుతాము. ఎంతగా యోగంలో ఉంటామో, జ్ఞానాన్ని ధారణ చేస్తామో, ఇతరులకు అర్థం చేయిస్తామో అంతగా సంతోషం యొక్క పాదరసం పైకెక్కుతుంది. ఇది చాలా పెద్ద పరీక్ష. మనం స్వర్గ వారసత్వాన్ని ఇరవై ఒక్క జన్మల కోసం పొందుతున్నాము. షావుకార్లుగా అవ్వడం మంచిదే కదా. ఆయుష్ ఎక్కువగా లభిస్తే మంచిదే కదా. ఎంతగా సృష్టి చక్రాన్ని స్మృతి చేస్తారో, ఎంతమందిని తమ సమానంగా తయారు చేస్తారో అంత లాభం. రాజులుగా అవ్వాలంటే ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. ప్రదర్శనీలకు ఎంతో మంది వస్తారు. వారంతా ప్రజలుగా అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ అవినాశీ జ్ఞానం యొక్క వినాశనమైతే జరగదు. పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలని బుద్ధిలోకి వచ్చేస్తుంది. పురుషార్థం ఎక్కువ చేస్తే ప్రజల్లో ఉన్నత పదవిని పొందుతారు. లేకపోతే తక్కువ పదవి గల ప్రజలుగా అవుతారు. నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. రామరాజ్యం యొక్క స్థాపన జరుగుతుంది, రావణరాజ్యం వినాశనమైపోతుంది. సత్యుగంలో దేవతలే ఉంటారు. బాబా అర్థం చేయించారు. స్మృతియాత్ర ద్వారా మీరు సతోప్రధాన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. రాజులు, ప్రజలు అందరూ యజమానులుగానే ఉంటారు. మా భారత్ అన్నింటికన్నా ఉన్నతమైనదని ప్రజలు కూడా అంటారు. తప్పకుండా భారత్ చాలా ఉన్నతంగా ఉండేది. ఇప్పుడు అలా లేదు. ఒకప్పుడు తప్పకుండా అలా ఉండేది. ఇప్పుడైతే పూర్తిగా నిరుపేదగా అయిపోయింది. ప్రాచీన భారత్ అన్నింటికన్నా షావుకారుగా ఉండేది. తప్పకుండా భారతవాసులైన మనం అన్నింటికన్నా ఉన్నతమైన దేవీ దేవతా కులానికి చెందినవారమని మీకు తెలుసు. ఇతరులెవ్వరినీ దేవతలని అనరు. ఇప్పుడు పిల్లలైన మీరిది చదువుకుంటున్నారు. తర్వాత ఇతరులకు అర్థం చేయించాలి. మనుషులకైతే అర్థం చేయించాలి కదా.
మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి. వీరి పదవిని ఎలా పొందారు అనేది మీరు రుజువు చేసి చెప్పగలరు. తిథి తారీఖుల సహితంగా మీరు రుజువు చేయగలరు. ఇప్పుడు శివబాబా నుండి మళ్లీ ఈ పదవిని పొందుతున్నారు. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. శివుడు పరంపిత పరమాత్మ. తండ్రి అంటారు, బ్రహ్మ ద్వారా మీకు యోగ బలంతో ఇరవై ఒక్క జన్మల వారసత్వం లభిస్తుంది. మీరు సూర్యవంశీ దేవీ దేవతలుగా విష్ణుపురికి యజమానులుగా అవ్వగలరు. శివ్ బాబా దాదా అయిన బ్రహ్మ ద్వారా ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. మొదట వీరి ఆత్మ వింటుంది, ఆత్మే ధారణ చేస్తుంది. ముఖ్యమైన విషయం ఇదే. శివుని చిత్రాన్ని చూపిస్తారు. ఈ చిత్రం పరంపిత పరమాత్మ శివునిది. బ్రహ్మ విష్ణు శంకర్లు సూక్ష్మవతనంలోని దేవతలు. ప్రజాపిత బ్రహ్మ అయితే తప్పకుండా ఇక్కడ కావాలి. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన బ్రహ్మ కుమార కుమారీలు ఎంతో మంది ఉన్నారు. ఎప్పటి వరకైతే బ్రహ్మకు పిల్లలుగా అవ్వరో అప్పటి వరకు బ్రాహ్మణులుగా అవ్వరు. అటువంటప్పుడు శివబాబా నుండి వారసత్వాన్ని ఎలా తీసుకుంటారు? గర్భం నుండి జన్మ తీసుకునేవారైతే కాదు. ముఖ వంశావళి అని అంటూ ఉంటారు కూడా. మనం ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి అని మీరంటారు. వారు గురువులకు ఫాలోవర్స్గా ఉంటారు. ఇక్కడ మీరు ఒక్కరినే తండ్రి, టీచర్, సద్గురు అంటారు. అది కూడా వీరిని అలా అనరు. నిరాకార శివ్ బాబా కూడా ఉన్నారు. వారు జ్ఞానసాగరుడు. వారు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. టీచర్ కూడా ఆ నిరాకారుడే. వారు సాకారుని ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తారు. ఆత్మే మాట్లాడుతుంది. నా శరీరాన్ని విసిగించకండి అని ఆత్మ అంటుంది. ఆత్మ దుఃఖితమైనప్పుడు వివరణ ఇవ్వడం జరుగుతుంది. వినాశనం ఎదురుగా నిలిచి ఉన్నప్పుడు పారలౌకిక తండ్రి అందర్నీ తిరిగి తీసుకువెళ్లేందుకే అంతిమంలో వస్తారు. ఇకపోతే ఏదైతే ఉందో అదంతా వినాశనమవ్వనున్నది. దీనిని మృత్యులోకం అంటారు. స్వర్గం ఇక్కడ పృథ్వీపైనే ఉంటుంది. దిల్వాడ మందిరం నిర్మించబడి ఉంది. కింద తపస్య చేస్తున్నారు, పైన స్వర్గం ఉంది. లేదంటే స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? పై భాగంలో దేవతల చిత్రాలను చూపించారు. వారు కూడా ఇక్కడే ఉంటారు కదా.
అర్థం చేయించేందుకు చాలా మంచి యుక్తి కావాలి. మందిరాలకు వెళ్ళి ఇది శివబాబా స్మృతి చిహ్నమని, శివబాబా మనల్ని చదివిస్తున్నారని అర్థం చేయించాలి. వాస్తవానికి శివుడొక బిందువు, కాని బిందువునెలా పూజించాలి, ఫలాలు పుష్పాలు ఎలా అర్పించాలి, అందుకే పెద్ద రూపాన్ని తయారు చేశారు. ఇంత పెద్దగా ఎవ్వరూ ఉండరు. భ్రుకుటి మధ్యలో అద్భుతమైన నక్షత్రం ప్రకాశిస్తుందని అంటూ ఉంటారు కూడా. వాస్తవానికి ఆత్మ అతి సూక్ష్మమైనది, బిందువు వంటిది. అది పెద్దగా ఉండుంటే సైన్స్ వారు దాన్ని వెంటనే పట్టుకునేవారు. అలాగని వేలాది సూర్యుల కన్నా తేజోమయమైనదని కాదు, అలా ఏమీ ఉండదు. కొంతమంది భక్తులు కూడా వస్తారు కదా, మాకు కేవలం ఈ ముఖమే కనిపిస్తుంది అంటారు. వారికి పరంపిత పరమాత్ముని పరిచయం పూర్తిగా లభించలేదని, ఇప్పుడింకా వారి భాగ్యం తెరుచుకోలేదని బాబా భావిస్తారు. ఎప్పటి వరకైతే తండ్రిని తెలుసుకోరో అప్పటి వరకు నా ఆత్మ బిందు సమానమైనదని, శివబాబా కూడా బిందు అని, వారిని స్మృతి చేయాలని అర్థం చేసుకోరు. అలా భావించి స్మృతి చేసినప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. అంతేకాని నాకు వారు కనిపిస్తున్నారు, వారు అలా కనిపిస్తున్నారు, ఇలా కనిపిస్తున్నారు, వీటిని మాయ విఘ్నాలంటారు. మాకు తండ్రి లభించారని ఇప్పుడు పిల్లలైన మీరు సంతోషంగా ఉంటారు. మనుషులు శ్రీకృష్ణుని సాక్షాత్కారాన్ని పొంది చాలా సంతోషంగా డ్యాన్స్ మొదలైనవి చేస్తారు. కానీ దాని వలన సద్గతేమీ లభించదు. ఈ సాక్షాత్కారాలనేవి అనాయాసంగానే కలుగుతాయి. ఒకవేళ మంచి రీతిలో చదువుకోకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. సాక్షాత్కారాల వలన లాభమంటూ కలగాలి కదా. భక్తి మార్గంలో చాలా కష్టపడినప్పుడు సాక్షాత్కారాలు కలుగుతాయి. ఇక్కడ కొద్దిగా కష్టపడినా సాక్షాత్కారాలు కలుగుతాయి, కానీ లాభమేమీ ఉండదు. శ్రీకృష్ణపురిలోకి వెళ్ళి సాధారణ ప్రజలు మొదలైన వారిగా అవుతారు. శివబాబా మనకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తున్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తప్పకుండా పవిత్రంగా అవ్వాలన్నది తండ్రి ఆజ్ఞ.
కానీ కొంతమంది పవిత్రంగా కూడా ఉండలేకపోతారు. అప్పుడప్పుడు పతితులు కూడా ఇక్కడికి దాక్కుని వచ్చేస్తారు. వారు తమను తామే నష్టపరుచుకుంటారు, స్వయాన్నే మోసం చేసుకుంటారు. తండ్రిని మోసగించే విషయమేమీ కాదు. తండ్రిని మోసం చేసి ఏమైనా ధనం తీసుకునేదుందా? శివబాబా శ్రీమతంపై నియమానుసారంగా నడుచుకోకపోతే వారి పరిస్థితి ఏమవుతుంది? భాగ్యంలో లేదని అర్థం చేసుకోవడం జరుగుతుంది. చదువుకోకపోతే ఇతరులకు ఇంకా దుఃఖాన్ని ఇస్తా ఉంటారు. అప్పుడు ఒకటేమో చాలా శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది, మరియు రెండు పదవి కూడా భ్రష్టమైపోతుంది. నియమ విరుద్ధమైన పనులేవీ చేయకూడదు. మీ నడవడిక బాగోలేదని తండ్రైతే అర్థం చేయిస్తారు కదా. తండ్రి సంపాదన యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. ఇక సంపాదించడం సంపాదించకపోవడం అనేది వారి భాగ్యం. శిక్షలు అనుభవించి తిరిగి శాంతిధామానికి వెళ్లాల్సిందే. అప్పుడు పదభ్రష్టులైపోతారు, ఏమీ లభించదు. ఇక్కడకు రావడం చాలామంది వస్తారు, కానీ ఇక్కడైతే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే విషయం ఉంది. పిల్లలంటారు, బాబా మేమైతే స్వర్గం యొక్క సూర్యవంశీ రాజ్య పదవిని పొందుతాము. ఇది రాజయోగం కదా. విద్యార్థులు స్కాలర్షిప్ను కూడా తీసుకుంటారు కదా. పాస్ అయ్యే వారికి స్కాలర్షిప్ లభిస్తుంది. ఎవరైతే స్కాలర్షిప్ తీసుకున్నారో వారి మాలే తయారు చేయబడి ఉంది. ఎంతెంత పాస్ అవుతారో అంతంత స్కాలర్షిప్ లభిస్తుంది. ఈ మాల తయారు చేయబడి ఉంది. స్కాలర్షిప్ తీసుకునే వారి వృద్ధి జరుగుతూ జరుగుతూ వేలాది మంది తయారవుతారు. రాజ్య పదవే స్కాలర్షిప్. ఎవరైతే చదువు బాగా చదువుకుంటారో వారు దాగి ఉండలేరు. చాలామంది కొత్త కొత్త వారు కూడా పాతవారికన్నా ముందుకు వెళ్ళిపోతారు. చూడండి, చాలామంది కుమార్తెలు వస్తారు. వారంటారు, మాకీ చదువు చాలా బాగా అనిపిస్తుంది. దైహిక చదువు యొక్క కోర్స్ పూర్తి చేసి ఈ చదువులో నిమగ్నమైపోతామని మేం ప్రమాణం చేస్తున్నాము. మా జీవితాన్ని వజ్రతుల్యంగా చేసుకుంటాము. మేం మా సత్యమైన సంపాదన చేసుకుని ఇరవై ఒక్క జన్మల కోసం వారసత్వాన్ని పొందుతామంటారు. ఎంత సంతోషం కలుగుతుంది.
ఈ వారసత్వాన్ని ఇప్పుడు తీసుకోకపోతే మరింకెప్పటికీ తీసుకోలేమని వారికి తెలుసు. చదువు పట్ల అభిరుచి ఉంటుంది కదా. కొంతమందికి అర్థం చేసుకునే అభిరుచి ఏమాత్రమూ ఉండదు. కొత్త వారికి ఉన్నంత అభిరుచి పాతవారికి కూడా లేదు. ఇది ఆశ్చర్యం కదా. డ్రామానుసారంగా భాగ్యంలో లేకపోతే భగవంతుడు కూడా ఏం చేస్తారు అంటారు. టీచర్ అయితే చదివిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తమ లోపాలను దాచిపెట్టుకోవడం కూడా స్వయాన్ని మోసగించుకోవడమే. అందుకే ఎప్పుడూ కూడా స్వయాన్ని మోసగించుకోకూడదు. రెండవ పాయింట్, తమ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు నియమ విరుద్ధమైన పనులేవీ చేయకూడదు. చదువు పట్ల అభిరుచిని ఉంచుకోవాలి. తమ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. వరదానము, అమృతవేళ యొక్క సహాయం మరియు శ్రీమతం యొక్క పాలన ద్వారా స్మృతిని సమర్థవంతంగా చేసుకునే స్మృతి స్వరూప్ భవ. తమ స్మృతిని సమర్థవంతంగా చేసుకోవాలంటే మరియు స్వతహాగా స్మృతి స్వరూపులుగా అవ్వాలంటే అమృతవేళ సమయం యొక్క విలువను తెలుసుకోండి. శ్రీమతం ఏ విధంగా ఉంటే అదే విధంగా సమయాన్ని గుర్తించి సమయం అనుసారంగా నడుచుకున్నట్లయితే సహజంగా సర్వప్రాప్తులను పొందగలుగుతారు మరియు శ్రమ నుండి విముక్తులవుతారు. అమృతవేళ యొక్క మహత్వాన్ని అర్థం చేసుకుని నడుచుకోవడం ద్వారా ప్రతి కర్మ మహత్వపూర్ణంగా ఉంటుంది. ఆ సమయంలో విశేషంగా సైలెన్స్ ఉంటుంది. అందుకే సహజంగా స్మృతిని సమర్థవంతంగా చేసుకోగలుగుతారు. స్లోగన్: స్మృతి మరియు నిస్వార్థ సేవ ద్వారా మాయాజీతులుగా అయ్యేవారే సదా విజయులు. అవ్యక్త సూచనలు: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషతల ద్వారా సఫలతా సంపన్నులుగా అవ్వండి. సంఘటిత రూపంలో బ్రాహ్మణ పిల్లలైన మీరు పరస్పరంలో సంపర్కంలోకి వచ్చే భాష అవ్యక్త భావం కలదిగా ఉండాలి. ఫరిష్తాలు అనగా ఆత్మలు ఆత్మలతో మాట్లాడుతున్నారన్నట్లుండాలి.
దీనికోసం ఎవరి గురించైనా విన్న పొరపాట్లను సంకల్పంలో కూడా స్వీకరించకండి మరియు ఇతరుల చేత కూడా స్వీకరించేలా చేయకండి. ఇటువంటి స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే ఏకమతంతో కూడిన సంఘటన ఉండాలి అన్న తండ్రి శుభకామన ఏదైతే ఉందో అది ప్రాక్టికల్గా జరుగుతుంది మరియు మీ ద్వారా తండ్రి ప్రత్యక్షమవుతారు. ఓం శాంతి.